Tollywood senior hero megastar Chiranjeevi గారు ఎన్నో అవార్డులను, రివార్డులను సొంతం చేసుకున్నారు తన 40 ఏళ్ల సినీ కెరీర్లో. ఇప్పుడు ఆయన లేటెస్ట్గా బ్రిటిష్ ప్రభుత్వం అందించిన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ఇటీవలే సొంతం చేసుకున్నారు. దీనికోసం ఆయన ఏకంగా లండన్కి వెళ్లారు. బ్రిటన్ పార్లమెంట్లో chiranjeevi గారికి చేసిన సన్మానం గురించి దేశవ్యాప్తంగా ఈరోజు మాట్లాడుకుంటున్నారంటే chiranjeeviకి సాధించిన అవార్డు గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. chiranjeevi గారికి ఇప్పటికీ ఎన్నో అవార్డులు వచ్చాయి. కానీ ఈ బ్రిటిష్ ప్రభుత్వం అందించిన life time achievement award తన చరిత్రలో నిలిచిపోతుందని ఇప్పటికీ ఆయన ప్రకటించారు. మరోవైపు chiranjeevi గారు ఈ అవార్డు అందుకోవడంతో సినీ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా సీనియర్ హీరో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు chiranjeevi ఈరోజు యూకే ప్రభుత్వం అందించిన అవార్డును అందుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. chiranjeevi అవార్డు అందుకోవడం యావత్ తెలుగు ప్రపంచానికి గర్విస్తోంది. Mega power star Ram Charan కూడా కొన్ని అవార్డులు తీసుకున్నారు. అదేవిధంగా తండ్రికి కూడా ఈరోజు అవార్డు రావడం నిజంగానే గ్రేట్. chiranjeeviకి అన్ని అవార్డ్స్ వస్తున్నాయి, మిగతా వారికి రావా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బాలయ్య బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన అఖండ 2తో ఫుల్ బిజీగా ఉన్నారు. మరోవైపు సీనియర్ హీరో megastar chiranjeevi గారు విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇలా ఈ టాలీవుడ్ సీనియర్ హీరో ఇద్దరు వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.